నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ షువైక్ లో లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ప్రవాసులు చాలా మంది చూసుకుంటే తమ యొక్క పనుల నిమిత్తం వేరే ప్రదేశాలకు వెళ్లి తిరిగి వస్తూ ఉంటారు. జిలీబ్ ఆల్ షువైక్ లో ఒక ఆసియా దేశానికి చెందిన ప్రవాసుడు శవమై కనిపించాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Ministry of Interior Jleeb Al Shuwaikh ప్రాంతంలో ఒక ఆసియా జాతీయుడి మృతదేహం లభ్యమైందని చెప్పి తెలిపింది. శరీరం పైన హింసాత్మక గాయాలు ఉన్నాయని చెప్పి ఈ యొక్క మరణంలో నేరపూరిత అనుమానాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. నివేదిక అందిన వెంటనే భద్రతా అధికారులు మరియు దర్యాప్తు అధికారులు, ఫోరెన్సిక్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క మృతదేహాన్ని పరిశీలించాయి. మృతికి గల కారణాలు తెలుసుకునేందుకు మృతదేహాన్ని తదుపరి పరీక్షల నిమిత్తం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతం ఎప్పుడు రద్దీగా ఉంటుందని చెప్పి, అలాగే రద్దీగా ఉండే ప్రాంతంలో ఒక ప్రవాసుడు ఇలా రోడ్డు పైన చనిపోయి కనపడడం చాలా ఆందోళన కలిగించే విషయంగా మారింది. ఎందుకంటే ఒక ప్రవాసుడు ఇలా చనిపోవడం, అలాగే అతని యొక్క శరీరం పైన గాయాలు ఉండడంతో ఎవరే వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా హత్య చేసి ఉంటారని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. మరి ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన రిపోర్టులు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.